AKSHARALA CHELIME. నేను చిన్నప్పటి నుంచి మూగవాన్నే. నేను చిన్నప్పటి నుండి మూగవాన్నే. మాటలే అప్పుడప్పుడు చుట్టం చూపులాగా వచ్చిపోతూ ఉండేవి. మాటకు మాటకు మధ్య నిశ్శబ్దమేదో తచ్చాడుతూ ఉండేది. మాటకు మాటకు మధ్య నిశ్శబ్దమేదో తచ్చాడుతూ ఉండేది. మనసు ఎన్నో అనుకునేది, కలలుగనేది. నిప్పు మీది బూడిదలా మూగతనం ఎప్పటికప్పుడు కమ్మేసేది. వ్యక్తానికి అవ్యక్తానికి మధ్య మనసు కెరటానికి ఇసుకకు నడుమ నురగలా తేలియాడేది. వ్యక్తానికి అవ్యక్తానికి మధ్య మనసు కెరటానికి ఇసుకకు నడుమ నురగలా తేలియాడేది. పలకడానికో మాట్లాడడానికో గొంతు సమస్త శక్తుల్ని కూడదీసుకునేది. పలకడానికో మాట్లాడడానికో గొంతు సమస్త శక్తుల్ని కూడదీసుకునేది. మాటలేమో గొలుసులా అల్లుకుపోయి అలకు అలకు నడుమ నిశ్శబ్దంగా నిలుచుండిపోయేవి. మాటలేమో గొలుసులా అల్లుకుపోయి అలకు అలకు నడుమ నిశ్శబ్దంలా నిలుచుండిపోయేవి. ఊపిరి సలపక, ఉనికి నిలవక భావాల తుఫాన్లను కళ్ళెంతగా పలికితే మాత్రం ఎవరికీ పట్టేది కాదు, తెలిసేది కాదు. దృశ్యాలు నన్ను ఆవరించి అక్షరాలు నాలో ఇంకిపోయాక మూగతనం ముసుగు తొలగింది. దృశ్యాలు నన్ను ఆవరించి అక్షరాలు నాలో ఇంకిపోయాక మూగతనం ముసుగు తొలగింది. భావాలు అక్షరాలుగా రూపాంతరం దాల్చి ఎగిసి పడినప్పుడు కదా నేను సంభాషించడం మొదలెట్టింది. భావాలు అక్షరాలుగా రూపాంతరం దాల్చి ఎగిసి పడినప్పుడు కదా నేను సంభాషించడం మొదలెట్టింది. అక్షరాల చెలిమిలోంచి నన్ను అందరూ వినడం ఆరంభించింది. అక్షరాల చెలిమిలోంచి నన్ను అందరూ వినడం ఆరంభించింది. నన్నందరూ వినడం ఆరంభించింది.